సాధించాలనే లక్ష్యం పెట్టుకోండి. మీ మీ లక్ష్యం ఒక ఇంజనీర్ కావాలి. ఎవరి కోరిక వాడికి ఉంటుంది కదా జీవితంలో. ఊరికే వచ్చేసాం ఇక్కడికి, ఏదో లక్ష్యంతో వచ్చింటాం కదా. ఎడ్యుకేషన్ ఏదో లక్ష్యం పెట్టుకోవాలి. డాక్టర్ కావాలా, టీచర్ కావాలా, ఇంజనీర్ కావాలా, గొప్ప అథ్లెట్ కావాలా, స్పోర్ట్స్ ఉమెన్ కావాలా, ఏదో ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యంతో వచ్చినారంటే కష్టపడి చదువుతారు. ఏదో కొన్ని పొరపాట్ల వల్ల పొరపాట్లు జరిగిపోవచ్చు. కానీ మీకు లక్ష్యమే లేకపోతే ఊహించుకోండి, జీవితానికి లక్ష్యం లేకపోతే చేసేవన్నీ తప్పులే కదా. క్యాజువల్గా ఉంటాము, దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు. ఏ క్లాస్కి వస్తున్నాం వస్తున్నాం, చదువుతున్నాం చదువుతున్నాం, థర్టీ ఫైవ్ వస్తే చాలేవే, పాస్ అయితే చాలైంది, ఈ స్వామికి నైంటీ ఫైవ్ తెచ్చుకోవాలంట, నువ్వు తెచ్చుకోపా. అర్థమైందా? సీరియస్గా ఉండము. ఒక గోల్ ఉండే వ్యక్తిని చూడండి, ఎవరైనా లక్ష్యం పెట్టుకున్న వ్యక్తి సీరియస్గా ఉంటాడు కదా. ఒక కష్టపడి ఒక క్రమశిక్షణ ఉంటుంది. చూస్తే ఫేస్ చూస్తే తెలుస్తుంది, అబ్బా is very serious, she is very serious కదా. సీరియస్గా అంటే ఏడు ముఖంతో ఉండడం కాదు, నవ్వేటప్పుడు నవ్వాలి, అవునా కదా? సో లక్ష్యం ఉండే వ్యక్తి కొన్ని తప్పులు చేస్తే, లక్ష్యం లేని వ్యక్తి యాభై వేలు కాదు అన్నీ చేసే తప్పులే కదా. ఏ లక్ష్యం లేదు, ఎట్లంటే అట్లా, ఏదంటే అది తినడం, ఏదంటే అది ఎక్కడైతే అక్కడ గడపడం, ఎక్కడైతే అక్కడ పడుకోవడం, ఎగ్జామ్స్ ఉన్నా కూడా సీరియస్గా ఉండరు కదా. అలాంటివి చూస్తుంటాం. కాబట్టి లక్ష్యం పెట్టుకోవాలి. మీరు కూడా ఈరోజే ఇప్పుడే లక్ష్యం పెట్టుకోండి. ఏం కావాలి జీవితంలో, ఎందుకు వచ్చాం, ఎందుకు చదువుకుంటున్నాం? డాక్టర్ కావాలా, టీచర్ కావాలా, ఇంజనీర్ కావాలా, రాజకీయం కావాలా, ఏదో ఒకటి మీ లక్ష్యం మీకు ఉండాలి. సరేనా? స్ట్రైట్గా కూర్చుందామా మరి? ఇప్పుడు ఇప్పుడు మన లక్ష్యం.